రోడ్డు ప్రమాదంలో రెండు కాళ్లు నుజ్జు నుజ్జు అయ్యాయి. తీవ్రంగా రక్తస్రావం అవుతుంది. ఆసుపత్రికి తరలించండి బాబోయ్ అంటూ బాధితుడు ప్రాధేయపడ్డా చుట్టూ ఉన్న జనం సాయం అందించలేకపోయారు. 108 వాహనం వచ్చే వరకు చిత్రాలు, వీడియోలు తీసుకుంటూ గడిపేశారు. కాసేపటికి వచ్చిన 108లో సమీప ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే ప్రాణం పోయింది. కీసర ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో ఈ దుర్ఘటన జరిగింది. కీసర సిఐ తెలిపిన వివరాల ప్రకారం వరంగల్కు చెందిన ఏలేందర్ కీసర సమీప రాంపల్లి చౌరస్తాలో నివాసం ఉంటున్నారు. బుధవారం సాయంత్రం కీసరలో తాను నిర్మిస్తున్న ఇంటిని చూసేందుకు స్కూటీపై వెళ్తుండగా వెనుక నుంచి వచ్చిన లారీ ఢీకొట్టింది. దాంతో ఏలేందర్ రోడ్డుపై పడిపోగా స్థానికులు గమనించి కేకలు వేశారు. దాంతో డ్రైవర్ లారీని ఒక్కసారిగా రివర్స్ చేయడంతో లారీ చక్రాల కింద లారీ చక్రాలు ఏలేందర్ కాళ్లపైకి వెళ్ళాయి. ఈ క్రమంలో రెండు కాళ్లు నుజ్జు నుజ్జయ్యాయి. తీవ్ర రక్తస్రావంతో విలవిల్లాడిన ఏలేందర్ తనను వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లమని ప్రాధేయపడ్డాడు. చుట్టూ పోగైన జనం 108 సమాచారం ఇచ్చి బాధితుడిని ఫోటోలు తీస్తూ ఉండిపోయారు. కాసేపటికి 108 వాహనం రాగా ఈసీఐఎల్ చౌరస్తాలోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇప్పటికే బాధితుడు మృతి చెందినట్టు వైద్యులు తెలిపారు. ఏలేందర్కు భార్య, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. లారీ డ్రైవర్ లక్ష్మణ్పై పోలీసులు కేసు నమోదు చేశారు.